హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఇది మన గార్డెన్ వీడియోనేనండి. ఈరోజు మన Aadilakshmi terrace garden వీడియోనే. ఏంటంటే మీరు తమ్నేల్ చూశారు, మనం రోజు హార్వెస్ట్లు చేసుకోవాలి అంటే మొక్కలకి ఏం చెప్పాలి అంటే, మొక్కలకి చెప్పడం ఏంటండి, అసలు మొక్కలు ఎలా వింటాయి, మనం ఎవరికి చెవుల్లో ఎక్కడ చెప్తాం మనం అనుకుంటున్నారా? ఆ దాని మీద ఈరోజు వీడియో అండి. నా వీడియో మీరు డైలీ చూస్తున్నారు కదా, నేను డైలీ ఏదో హార్వెస్ట్లు కంపల్సరీగా నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు డైలీ ఇంట్లోకి నేను హార్వెస్ట్ చేయడం, గార్డెన్ వర్క్ చేయడం, ఇంట్లో చక్క కిందకు వచ్చి వంట చేసుకోవడం, మిద్దె మీద పండించడం, ఇంట్లోకి వచ్చి వండు వండుకోవడం. ఓకే అండి, ఇలా అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. అదే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటంటే హార్వెస్ట్ చే హార్వెస్ట్లు ఉన్నాయండి. చక్కగా ఈరోజు హార్వెస్ట్లు ఉన్నాయి. చక్కగా మీతో మాట్లాడుకుంటూ, డైలీ మీతో కబుర్లు చెప్పుకుంటూ, బోల్డ్ టిప్స్ చెప్పుకుంటూ ఎంత చక్కగా గార్డెన్ వర్క్ చేసుకుంటున్నాను కదా. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా కొంచెం ఫాలో అవుతూ ఎంతో కొంత గార్డెన్ మీరు చెయ్యాలనేది నా తపన. అందుకు నేను ఈ విధంగా రోజు మీతో మాట్లాడుతూనే నేను వీడియోలు చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఏంటంటే ఈరోజు చక్కగా మనం డైలీ మొక్కలకి చేయాల్సిందంతా చేస్తామండి. ఎందుకంటే మనం మాట్లాడినంత మాత్రాన క్రాప్ వచ్చేయాలంటే రాదు. అందుకు మొక్కలకి ఏం చేస్తున్నాము అనేసి అంటే అలా అలాగని మొక్కలకి అన్నీ ఇచ్చేస్తున్నాం కదా అనుకున్నా కూడా ఇంకా ఒకటి ప్లస్ అవ్వాలన్నమాట. అది ఏంటి అనేది చూద్దాము. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ మనం మళ్ళీ కబుర్లు చెప్పుకుందాం. మనం డైలీ చేసేది హార్వెస్ట్లు చేసుకుంటూనే కదా. ఇక్కడ మాకు మునగ చెట్టు ఉందండి. ఇక్కడ వంద రూపాయలు టబ్బులో మునగ చెట్టు ఉంది. ఆ చెట్టుకి చక్క ఎప్పటికప్పుడు ఇంతకుముందు హార్వెస్ట్లో కూడా చూసారు మీరు, చక్కగా రెండు రెండు కాస్తున్నాయి. అలా సాంబార్లోకి సరిపోతున్నాయి నాకు. కర్రీ కంటే ఒకసారి రావడం లేదు కానీ ఇలా రెండు రెండు వస్తుంది. నేను చక్క పులుసు పెట్టుకుంటున్నాను. అందులో మనకి గార్డెన్లో ములక్కాడలే కాకుండా రెండు వంకాయలు, బెండకాయలు ఏవో దొరుకుతుంటాయి కదా, అవన్నీ కలిపి రోజు సాంబార్ అయిపోతాయి అన్నమాట. అదే అండి ఈరోజు ఇది దేశవాళీ మునగండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న కొమ్మ ఇచ్చారు ఒక ఫ్రెండు, అది వేసుకున్నాను నేను. ఆ కొమ్మ బతికి పెద్దదయ్యి చక్కగాను ములక్కాడలు రావడం. టెర్రస్ గార్డెన్ మీద ములక్కాడలు తెంపుకోవడం అంటే ఎంత హ్యాపీనెస్ చూడండి. ఇది కదా మన ఆనందం. అలాగే ఇంకా మిగతా హార్వెస్ట్లు కూడా ఉన్నాయండి. మిగతా హార్వెస్ట్ ఏంటనేసి అంటే ఆనపకాయలు ఉన్నాయి. ఆనపకాయ చూడు చూసారా, అక్కడ ఉందన్నమాట. అక్కడికి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. హార్వెస్ట్ అంటే మనకు పండగ కదా, అదే ఫంక్షన్కి బయటికి వెళ్ళాలి. ఈలోగా మనం వంట వంట వార్పులు అన్నీ కొంచెం కంప్లీట్ అవ్వాలి కదా సాయంత్రం అనేసి. ఇక్కడ చూస్తే ఇది ఇది చూడండి, పొట్లకాయ ఎలా పెరుగుతూ ఎంత పొడవుగా ఎంత బాగుందని రోజు చూసి మురిసిపోతూ పొంగిపోతూ దానికి ముద్దులు కూడా పెడుతుంటానండి నేను. అంటే నాకు అవన్నీ బేబీస్ లాగా అనిపిస్తుంది అనమాట ఇవన్నీ. అసలు హార్వెస్ట్ కూడా చేయబుద్ధి కావట్లేదు, కానీ ఇప్పుడు ఇక్కడ తప్పదు కదా. ఇక్కడ ఒక ఆనపకాయని చూసారా, ఈ ఆనబ బాటిల్ ఆనబ అంటారు అనమాట దీని. బాటిల్ షేప్ లాగా వస్తుంది. బాటిల్ షేప్ లాగా వచ్చి చూసారా, ఇలాగా కింద అంతా బోర్లాగా వచ్చి పైన బెలూన్కి ఎలా బెలూన్ ఆనబ కూడా అంటారు, బాటిల్ ఆనబ అంటారు, తర్వాత రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు. చాలా గట్టిగా ఉంది, అందులో నాకు అందడం లేదు. మా పందిర్లు అన్నీ హైట్గా ఉంటాయి మీకు తెలుసు కదా, ల్యాడర్ వేసుకున్న చెయ్యాలి తప్ప అందిపోతుందిలే అని గబగబా చేసేద్దాం మధ్య హీరోలాగా వచ్చాను. తీరా చూస్తేనేమో కట్ అవ్వట్లేదు, కొంచెం కష్టమైంది. రెండు నిమిషాలు కష్టపడితే అయిపోతుంది. ఇప్పుడు నిచ్చెన ఎత్తుకొచ్చి చేసేలాగా అయిపోతుంది అనేసి నేను చేసేస్తున్నాను. అయితే ఎందుకు మనం మొక్కలకి ఏం చెప్పాలండి, ఏం చెప్పాలంటే మనం వాటిని నిత్యం ఒక బేబీస్ లాగా చూసుకుంటూ వాటికి ఇవ్వాల్సిన వాటరింగ్ ఇస్తూ వాటికి ఇవ్వాల్సిన ఫుడ్లన్నీ ఇస్తూ, మనం బలానికి ఎలా తీసుకుంటాం ఫుడ్ అలా అలా ఫుడ్ ఇస్తూ చక్కగా మొక్కలు ప్రేమగా చూసుకుంటే చాలండి. మొక్కల్ని ప్రేమగా చూసుకుంటుంటే ఇలాగ ఎప్పుడు కూడా మనకి హార్వెస్ట్లకి అయితే నాకు ఇబ్బంది అనిపించలేదండి. ఏ సీజన్ అయినా ఏ కాలమైనా ఏదో ఒకటి రెండు రకాలు, అంటే అన్ని రకాలు మనం రెండు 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 టబ్బులు పెట్టుకోవాలండి అని చెప్పాను కదా. అలా అన్ని రకాలు కూడా నేను పెట్టుకునేసరికి ఏ ఒక మూల ఏ ఒకటి ఇస్తూ ఉంటే నేను మొక్కలకి చెప్పేది ఒకటేనండి, వాటి దగ్గరికి వెళ్తాను, స్పర్శగా చూస్తాను. అలా చూసేటప్పుడే మనకి కిందన పెస్ట్లు ఏమైనా వచ్చాయేమో తెలిసిపోతుంది. అలాంటప్పుడు ఆ ఆకు గిల్లేసి పక్కన పడేస్తాను. మిగతాదంతా కూడా ఏమ్మా ఎలా ఉన్నావు అనేసి అటు అటు మన మనుషులతో ఎలాగ కబుర్లు చెప్తామో, ఎలా ఉన్నారు, ఏం తిన్నారు, ఏం పని చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాం కదా, సేమ్ అంతేనండి. అంతే. ఇంకా అసలు యానమగా అయిపోయింది. మరి ఇంకా చూడండి ఇక్కడ వంగ మొక్క ఉంది. ఈ వంగ మొక్క ఇది ఒక కల్పవల్లి మాకు. ఇది అలాగ రెండు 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 నాలుగు కాయలు, నాలుగు రోజులు నాలుగు రోజులకు నాలుగు కాయలు కోస్తూనే ఉంటాను. చిన్న వదిలేయడం పెద్ద కోయడం అలాగా. ఈ మొక్క దగ్గరకు వచ్చి ఏం చెప్తాను అనేసి అంటే, అమ్మ ఎంత బాగున్నాయి కదమ్మా, ఎంత మంచిగా మనకు హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా మాట్లాడతానండి వాటితోని. అమ్మ ఎంత బాగున్నాయో, ఎంత ఇష్టమో నాకు ఈ వంకాయలు అంటే, నువ్వు ఇలా చక్కగా ఇస్తూ ఉంటావు, నేను హార్వెస్ట్ చేస్తూ ఉంటాను, నీకు ఇంకేమేం కావాలో ఫర్టిలైజర్స్ అన్నీ ఇస్తూ ఉంటానే అని అనేసి, తర్వాత ఈ మొక్కలు ఇంటిలో వా ఎప్పుడైనా వాడింది అనుకోండి, అమ్మ ఏంటమ్మా వాడిపోయింది, ఏం తక్కువైంది, నీకేం తక్కువ చేశాను, ఏదో ఒకటి చేస్తున్నాను కదా, ఇంకా ఇప్పుడు కూడా నీకు ఏదో ఒకటి చేస్తాను, వాటర్తో చేస్తానే అనేసి ఇలాగ మీరు మాట్లాడండి. ఆ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో. మీరు ప్రతిసారి చూస్తూనే ఉన్నారు వంకాయలు ఇవన్నీ అలా వీడియోలో వీడియోలోని హార్వెస్ట్లు అవుతూనే ఉంటాయి. నాకు డైలీ ప్రతి వీడియో మీ హార్వెస్ట్ చూపిస్తూనే ఉంటాను ఇలాగనమాట. అయితే వాటితో అలాగ మాట్లాడుతూ పని చేసుకోండి చాలు. వాటిని ఒక పిల్లల్లాగా డీల్ చేయండి, మాట్లాడుతూ పని చేసుకోండి. ఇక్కడ చూసారా క్యాబేజీ, రెడ్ పర్పుల్ క్యాబేజీ ఎంత పెద్దదో, పువ్వులాగా వచ్చి లోపల ఇప్పుడు బల్బ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, లోపల దాని హెడ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. క్యాబేజీ పెద్ద పువ్వులాగా ఎంత బాగుందండి ఆ షేప్, గులాబీ పువ్వు షేప్లో ఉంది కదా, పెద్ద గులాబీ పువ్వులాగా ఉంది కదా. దీనికి ఏం చేయాలంటే నేను ఇంకా ఎక్కువ రోజులు ఉంచేసాను. కింద ఆకులు ఇలా ఎప్పటికప్పుడు ముదిరిపోయినవన్నీ తీసేస్తూ ఉండాలండి. వాటితో చెప్పే తీస్తున్నాను నేను, అమ్మ ఇలా ఉంటే నీకు క్రాప్ రాదు కదా, తీసేస్తూ ఉండాలి, తీపోతే నీకు మరి బాగా ఇబ్బందిగా బరువుగా అయిపోతుంది కదా, తలలో పేలు ఎలా ఉంటే మనకి చిరాగ్గా ఉంటుంది, నీకు ఇలా ఉంటుంది కదా, అందుకే తీసేస్తున్నాను ఇవన్నీ అని వాటితో చెప్పుతూ పని చేసుకోండి. ఆహా, ఏదైనా లిక్విడ్స్ ఇస్తున్నప్పుడు కూడా నీకు ఇవి ఇష్టమే, ఈ లిక్విడ్ ఇష్టం, జీవామృతం నీకు చాలా ఇష్టం కదా, నీకు ఈ ఫర్టిలైజర్ ఇష్టం కదా అని అనుకుంటూ మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోండి. ఇంకంతే, అది పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోండి. ఆ దాని వలన మీకు మానసిక ఇది కూడా మీకు ఏం చెప్పను అది నేను, మానసికంగా మీరు కూడా లోపల అది ఏమి ఉండదు, ఇంకా దాన్ని ఏమంటారు చిరాకు, కోపం, కల్మషం అలా అనమాట. అలాంటివే మీరు ఉండవు, ఈ లోకంలో ఉండిపోతారు మీరు. మొక్కల లోకంలో ఉండడం వల్ల అది మంచి యోగం అండి. మీరు యోగా చేసినట్టే మొక్కల్లో మీరు ఏంటంటే కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఎంతో మొక్కలతో మమేకమయ్యి వాటిని బేబీస్లా మాట్లాడుకుంటూ ఆ లోకంలో ఉంటే మనం మిగతా ఆలోచనలు తరిమి కొడుతున్నట్టే. ఇక్కడ చూసారా ఇలా గట్టిగా అయిపోయిందో మట్టి, ఎందుకంటే ఇక్కడ ఆకులు అడ్డొచ్చే సరిగా వాటర్ వెళ్ళలేదు. ఇప్పుడు నేను శుభ్రంగా ఆకులు తీసేసాను. ఇప్పుడు చక్కగా ఇది దీనికి గాలి ఆడుద్ది, పైన కొంచెం బలం తగ్గుద్ది, ఇలా కప్పేయాలండి. ఆ హెడ్కి క్యాబేజీకి ఎండ పడిపోతే మా అది త్వరగా ఎదగదనమాట. దానికి అందుకే ఈ ఆకు ఇలా కప్పి ఉంచాలి, దానికి పూర్తిగా డైరెక్ట్గా ఎండ పడకూడదు, చెట్టు మొత్తం ఎండ పడుతుంది కదా సరిపోతుంది. అలాగే ఈ ఆకులు కొంచెం బాగున్నవన్నీ కూడా చట్నీ చేసుకోవచ్చండి. ఆ కూరకి గట్టిగా ఉంటే బాగుండదు, కానీ కొంచెం ముదురాకులు టమాటో పచ్చిమిర్చి ఇది ఉడికించేసి చక్కగా మనం పచ్చడి చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇట్లా చక్కగా మల్చింగ్గా వాడతానండి. మల్చింగ్ అంటే ఇప్పుడు చూసారా మొక్క చుట్టూరు మట్టి సన్ రైజ్ పడిపోయి మంచి సూక్ష్మ జీవులు కూడా చనిపోతాయి. ఆ చనిపోకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం మల్చింగ్ ఉండాలి. ఎండాకాలం మాత్రమే, వర్షాకాలం చలికాలం పెట్టకూడదండి, పురుగులు ఎక్కువైపోతాయి ఆ తేమకి, వాతావరణంలో ఉన్న తేమకి. ఇప్పుడు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనం మల్చింగ్ చేద్దాం. ఎంత బాగా వస్తున్నాయండి చక్క. నాకు అడుగు మామిడి ఎంత చ పోతుంది, కాత కాయలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ అడుగు మామిడి కూడా రెండు మొక్కలు కదా నాకు, ఇది కూడా పూత స్టార్ట్ అయింది చక్కగా. ఎంత ముచ్చటగా ముద్దుగా రాగానే ముందు ఈ రెండే చూస్తానండి, ఎందుకంటే నా గిఫ్టెడ్ మొక్కలు కదా అవి, అందుకు. అలాగే ఇక్కడ నిమ్మ ఉందండి, చూస్తారు ఎలాగా ప్రూనింగ్ చేసేసాను, చూపించాను మీకు. అమ్మ ఏంట్రా కాయట్లేదు కాయలు, బా బాగా చిరాగ్గా ఉందా ఇవన్నీను, నేను చక్కగాను తీసేస్తానే అనేసి ప్రూనింగ్ చేసి చిగుర్లు వచ్చేసినాయండి. ఓ నిమ్మకాయ కూడా వచ్చింది, ఇంకో చిన్న నిమ్మకాయ ఉంది. అయితే నిమ్మకాయ గురించి మీతో మాట్లాడాలి. ఈ నిమ్మకాయ మనం నిమ్మకాయలు ఏంటంటే లెమన్ వాటర్కే కాదండి, ప్రతి డైలీ మన ఆహారంలో భాగంగా చేర్చుకుంటే బాడీకి ఫుల్ ఇమ్యూనిటీ, విటమిన్ సి అంటే ఇమ్యూనిటీ కదా, ఇచ్చినట్టే అనమాట. యాంటీబయాటిక్లా పనిచేస్తుంది మనకి, ఇమ్యూనిటీ ఉంటుంది బాడీలోని. అంటే ఎలా ఉపయోగించుకోవాలి అంటే లెమన్ వాటరే కాకుండా మనం వంకాయ కూర, బంగాళదుంప కూర ఏది చేసినా కూడా కొంచెం అలా పిండుకోవాలండి. చాలామంది ఎన్వి మీద పిండుకుంటారు, బిర్యానీలో పిండుకుంటారు. అలా కాకుండా ప్రతి కూర మీద డైలీ చిన్న ముక్క టూ డ్రాప్స్ అయినా మీరు ఆ కర్రీ మీద కానీ రైస్ మీద కానీ వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అలాగే ఇంకో హార్వెస్ట్ ఈరోజు, ఇప్పుడు ఎన్ని హార్వెస్ట్లు చూసారు కదా మీరు. ఆనపకాయ కట్ చేస్తాను, ములక్కాయలు కట్ చేస్తాను, వంకాయలు కట్ చేస్తాను, ఇంకా తోటకూర ఉండిపోయిందండి. దీన్ని ఎంత ఇంకా లేతగా ఉంది, ఇప్పుడేం తీసేయాలి అని అనేసి అంటే లోపల మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కలు పెరగనివ్వట్లేదు అనమాట. అందుకు ఇప్పుడు తోటకూర కూడా ఈ స్టేజ్లో వండుకుంటే హల్వాలాగా అయిపోద్దండి కూర. టమాటో వేసి కూర చేసుకుంటే ముద్దగా అయిపోయి హల్వాలాగా అయిపోతూ ఉంటుంది అనమాట చక్కగాను. అందుకు నేను ఈ స్టేజ్లోనే నేను తీసేస్తున్నాను. తీసేస్తే మిగతా మొక్కకి బలం తగులుతుంది, మనకు మంచి కర్రీ కూడా తోటకూర రెడీ అయిపోతుంది. అందుకనమాట నేను తీసేస్తున్నాను. అంటే ఇది ఎలా ఎందుకు పెట్టాను అనేసి అంటే, మొక్కలు పెట్టినప్పుడు నేను చుట్టూ ఖాళీ ప్రదేశంలో ఆకుకూరల విత్తనాలు వేసేస్తానండి అన్నాను కదా. తోటకూర చాలా ఫాస్ట్ గ్రోయింగ్ అండి. అదే మీకు పాలకూర చుక్కకూర అయితే కొంచెం లేటుగా కిందే ఉంటుంది. ఇది ఇలా గంట స్తంభంలా పెరిగిపోతూ ఉంటాయి కదా, హైట్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కువ మనకి చక్కగాను మంచి ఆకుకూర వస్తుంది అనమాట. అందుకు నేను ఇందులో క్యాబేజీ ఉంది, అలాగే ఇక్కడ ఆకుకూర ఉంది, మీకు తెలిసిన ఆకుకూరే కదా ఇది, గంగవాయిలు. గంగవాయిలు ఆకుకూర భగవంతుడు ఇస్తాడు మనకు. అసలు ఎప్పుడు నేను ఒక్క సీడ్ పెట్టలేదండి. విపరీతంగా మా గార్డెన్ అంతా ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటాను గంగవాయిలు. మీకు తెలుసు కదా ఆకుకూర. అది తోటకూర చూసారా, రెడ్ తోటకూర గ్రీన్ తోటకూర కాంబినేషన్ అండి బాబు. మనం చూసారు గోంగూర పచ్చ, అదే తెల్ల గోంగూర ఎర్ర గోంగూర కలిపి నేను చేసి పచ్చడి చేసేసుకున్నాను. ఇప్పుడు తోటకూర కూడా ఇదే అది కలిపి పుట్టిందండి. అంటే మనకి ఇదో ఇదో ఈ తోటకూర కొయ్య తోటకూర అంటాం కదా, దాన్ని కూడా ఎప్పుడు మీరు నిర్లక్ష్యం చేయకండి, ఇది కూడా వాడుకోవాలి. దాన్ని చిలక తోటకూర అంటారు, కొయ్య తోటకూర అంటారు కదా, వాడుకోవాలి. ఇవి కూడా తులసిలో వెరైటీస్ అంటే ఇది టమాటో, ఇక్కడ చక్కగా టమాటో, మిర్చి, క్యాబేజీ ఉన్నాయి. ఇప్పుడు వాటికి ఆరోగ్యంగా ఎదగడానికి ఇవి అడ్డుగా ఉన్నాయి అని నా కూర కూడా ఇంత లేత కూర చాలా బాగుంటుందని అనేసి నేను హార్వెస్ట్ చేసేసాను. ఇలా మొక్కలతో మనం కబుర్లు చెప్పుకుంటూ మనం హార్వెస్ట్లు చేయడం వల్ల, వాటితో పని చేసుకోవడం వల్ల మనకి ఒక ధ్యానం చేసినట్టేనండి. ధ్యానం ఎందుకు చేస్తాం? మన ఆలోచనలు పారదోలి మైండ్కి రిలాక్సేషన్ ఇవ్వడానికి అనమాట. అది మనకు మొక్కల్లో అవుతుంది. అందుకు మీరు మొక్కలకి చెప్పండి, అమ్మ నేనున్నాను, మీకు బాగా చూసుకుంటాను, ఇలా చేద్దాం అలా చేద్దాం అనేసి అని. చూసోలే పిచ్చిదా పిచ్చివాళ్ళు ఏంటి మొక్కలతో మాట్లాడుకుంటా అనుకుంటారా, కానీ అది వృక్షశాస్త్రంలోని అది మనకి మొక్కకి మనకున్న రిలేషన్ గురించి చదివితే నా కళ్ళ నీళ్ళు వచ్చాయండి. అంత మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకోవచ్చట మొక్కలతో. మనం మమేకమయ్యి వాటితో మాట్లాడితే ఒక సంపూర్ణ ధ్యానంలోకి వెళ్ళినట్టుగానే అది భావన అండి. మీ ఆలోచనలన్నీ దూరం అయిపోతాయి, ఆ మొక్కలు కూడా మిమ్మల్ని ఇష్టపడతాయి, క్రాపునిస్తాయి, ఆరోగ్యంగా ఎదుగుతాయి అనేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సంగీతం కూడా అటు ఇష్టపడతాయి మొక్కలు. మీ ప్రేమని మీ మాటల్ని ఎలా ఇష్టపడతాయో సంగీతాన్ని కూడా ఇష్టపడతాయి. అలాగే కొన్ని చోట్ల అయితేనండి కొంచెం సంగీతం కూడా పెడతారట, మ్యూజిక్ కూడా మొక్కల దగ్గర పెట్టడం వల్ల అవి తలలూపుతాయటండి. సంగీతానికి రాళ్ళు కరుగుతాయని వింటామే, మొక్కలు తలలూపుతాయటండి. ఇవన్నీ కంటికి కనిపించని పచ్చి నిజాలండి. కాకపోతే అది మనకి తెలియదు, తెలియక ఏంటి లేదో పిచ్చిగా చెప్తున్నారు అనుకుంటాం మనం. కాదండి, ఇలాగ నేను నేనైతే మాత్రం ప్రతిరోజు డైలీ నేను ఇలాగ వాటికి మొక్కలతో మాట్లాడుకుంటూ వాటికి ఏం కావాలో చూసుకుంటూ వాటికి ఎక్కడైనా పురుగు పట్టిందా అని చూసుకుంటూ అలా చేస్తాను అంతే అనమాట. అవి తీసి పారేస్తూ ఉండడం వల్ల నాకు ఎక్కువ పురుగు సమస్య నాకు లేదు. మీరు గమనించండి, నా గార్డెన్లో మొక్కలు పాడైపోవడం, పురుగు పట్టేయడం అనేది అసలు నాకు లేనే లేదు. ఎందుకనేసి అంటే డైలీ చెక్ చేసుకున్నప్పుడు వాటితో కబుర్లు చెప్పుకుంటూ నేను మాట్లాడినప్పుడు నాకు తెలిసిపోతుంది. ఆ తెలిసినప్పుడు ఆ ఆకులు తీసి పారేస్తున్నాను, అక్కడ ఉన్న పురుగును నలిపేస్తున్నాను కాబట్టి అక్కడితో అది అంతమైపోతుంది. ఇంకా స్ప్రేల వరకు నేను వెళ్ళక్కర్ లేకుండా అయిపోతుంది. ఈ విధంగా మీరు మొక్కలతో మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఆ కోసేటప్పుడు కూడా, అమ్మ నువ్వు పెరిగింది కదా, మంచి ఫలాన్ని ఇచ్చావమ్మా, కోస్తున్నాను నేను అనేసి. ఎంత లేతగా చూడు, ముట్టుకుంటే ఇరిగిపోయింది తోటకూర, చూసారా? అది మంచి ఫలాలు ఇస్తున్నావు, నేను కోసుకుంటానే, నాకే కదా ఇచ్చావు నువ్వు అని చెప్పి మరీ కోస్తానన్నమాట నేనైతే మాత్రం. అదే ఆ ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసేటప్పుడు. ఓకే అండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నా అనుభవాలు మీతో షేర్ చేసుకున్నాను, నాకు తెలిసిన నాలుగు విషయాలు మీకు చెప్పగలిగాను. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది మీతో ఇలా ప్రతీదీ చర్చించుకుంటూ, మొక్కలతో ఎలా మాట్లాడుకుంటూ నేను వర్క్ చేసుకుంటాను, అలా మీతో మాట్లాడుకుంటూ నేను గార్డెన్ వర్క్ కూడా చేసుకుంటాను. అది హార్వెస్ట్లు చేసుకుంటే చాలా ఆనందంగా ఉంది. చూసారు ఈ తోటకూర గమనించండి, ఇది వేరే రకం తోటకూర. ఇది కాండము పింక్ వస్తుంది, ఆకుకూర ఆకంతా గ్రీన్గా ఉంటుంది. అదేమో ఎర్ర తోటకూర, పక్కన వైట్ తోటకూర, ఇక ఇదేమో పింక్ తోటకూర. ఇలాగ రకరకాలుగా మనకు ఆటోమేటిక్గా కూడా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. వాటిని మనం సేవ్ చేసుకోవడం. నేను తోటకూర ఎప్పుడు విత్తనాలు వేయనండి. ఒక చెట్లు ముదిరిపోయి ఉండిపోతాయి కదా, వదిలేస్తాం కదా పాడైనవి, అటు విత్తనాలు వచ్చేస్తాయి. అవి అలాగే ఎండిపోయిన తర్వాత నేను ఆ మొక్కలు నా మొక్కను అలా పడి ఎండిపోయిన మొక్కను పడేస్తాను. పడేసినప్పుడు ఇలాగ పుట్టేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి నేను ఎక్కువ సీడ్ తయారు చేయడం కానీ వాటిని మళ్ళీ ఏదో చేయడం కానీ టైం సరిపోదు, ఓపిక సరిపోదు కదా. ఆ మొక్కలు పీకి పక్కన పెట్టేసి ఇలాగ సాయిల్ మిక్స్ చేసిన కొత్త టబ్స్లో పడేస్తే మంచిగా జర్మినేషన్ అవుతాయండి. చాలా మంచి ఆకుకూర కూడా వస్తుంది హెల్తీగానే. ఇక్కడ చూసారు పచ్చిమిర్చి మొక్క ఉంది, ఇది కాయలు కూడా కాస్తుంది. అందుకే ఇందులో తోటకూర వేసాక తీసేస్తున్నాను. ఇలాగా పెరిగిన తర్వాత ఉంచకండి, తీసేయండి, బలం సరిపోదు, దీనికి దానికి సరిపోవాలంటే సరిపోదు. అందుకు నేను ఇలాగ నేను ఇప్పుడే హార్వెస్ట్ చేసేస్తున్నాను. కొన్ని ఓన్లీ తోటకూర పెట్టామనుకోండి, అప్పుడు దాని కొమ్మలు కట్ చేసుకొని మొదలు ఉంచేస్తే, వేరు ఉంచేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి. నేను ఇలాగ మొదలతో కలిపి ఎందుకు పీకేసానంటే అసలు అది కోసుకొని వస్తుంటే ఆనందం చూడండి, గుండె హత్తుకుంటా హత్తుకోవాలనిపిస్తుంది అనమాట. కూరగాయలు ఆకుకూరలు అవన్నీ కూడా హత్తుకునే ఆనందం ఒళ్ళంతా పులకరిస్తుందండి. మీరు ఎప్పుడైనా మీ హార్వెస్ట్ని మీరు హత్తుకోండి, ఆకుకూరలు అవ్వచ్చు, చెట్టుని పట్టుకోండి, అసలు ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ మీలోని ప్రవేశిస్తుందండి. అది ప్రకృతి మాత అన్నారు అందుకేనేమో. ఓకే అండి, ఈరోజు మీతో చాలా చాలా కబుర్లు చెప్పేసుకున్నా మొక్కలతోనే మీతో నేను. హార్వెస్ట్ చూసేయండి, చక్కగా మంచి బెలూన్ ఆనబొచ్చింది. చక్కగా ఒక మూడు వంకాయలు, రెండు నేను ఆనపకాయ ఏం చేస్తాను అనుకుంటున్నారు, తొక్క పచ్చడి చేసేస్తాను. ఆనపకాయ తొక్క మామూలు కాయ కూర చేసేస్తాను. చక్క చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ కాదు సారీ సారీ వంకాయను మునక్కాడ సాంబారు తోటకూర మంచి కర్రీ చేసుకుంటాను. ఇలాగే హార్వెస్ట్లు చేస్తూ మీతో కబుర్లు చెప్పుకుంటూ మరిన్ని వీడియోలు చేస్తూ మీ ముందుకు మళ్ళీ వస్తాను. Okay friend, bye.